డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిది. సోనియా గాంధీ గారి యొక్క ఉదారత్వము, సోనియా గాంధీ గారి యొక్క రాజకీయ అనుభవంతో, వారి సహకారంతో మన్మోహన్ సింగ్ గారు అక్టోబర్ 12న 2005లో ఆర్టీఐ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. భారతదేశ చరిత్రలో సమాచార హక్కు చట్టం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఎంత సాహసోపేత నిర్ణయం అంటే ప్రజలకి ప్రభుత్వాన్ని నిలదీసి వాస్తవాలు తెలుసుకున్నటువంటి మహత్తరమైనటువంటి అవకాశం సమాచార హక్కు చట్టం ద్వారా యూపీఏ ప్రభుత్వం ఆనాడు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు కలగజేసినారు. నిన్నటికి 20 సంవత్సరాలు అయింది ఈ సమాచార హక్కు చట్టం తీసుకొని వచ్చి. ఈ చట్టం యొక్క గొప్పతనం, దాంట్లో ఉన్నటువంటి ప్రాముఖ్యత సమాచార చట్టం హక్కు వినియోగించుకున్న వారికి చాలా మందికి తెలుస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆనాడు దూరదృష్టితో మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, సీనియర్ నాయకులు ఆలోచించి ప్రజలకి ప్రభుత్వ సంస్థల వద్దను సమాచారాన్ని పొందే అధికార ఇవ్వడం ద్వారా ప్రభుత్వ పరిపాలన పారదర్శకంగా, బాధ్యతంగా చేయటం ఈ చట్టంలోని ముఖ్య అంశం. ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి ఈ చట్టం ఒక జీవన రేఖగా మారింది. అది పోలీస్ స్టేషన్ నుండి ఎస్ఐ నుంచి మొదలుకొని డీజీపీ వరకు, ఒక గ్రామ విలేజ్ సెక్రటరీ మొదలుకొని chief secretary of the state వరకు ఎవరినైనా వారి తప్పిదాలు చేస్తే ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ఆ వాస్తవాలు తెప్పించుకొని వారిని కూడా నిలదీసే హక్కు ఒక సామాన్యుడికి సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ హక్కు గత 10 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా చాలా చోట్ల ఉపయోగించుకోవడం జరిగింది. ముఖ్యంగా సామాన్యుడు వాడే రేషన్ కానీ, పెన్షన్ కానీ, వేతనాలు కానీ, స్కాలర్షిప్లు కానీ, పోలీస్ స్టేషన్ల వరకు జరిగే ఎక్కడన్నా అన్యాయం కానీ, వీటన్నింటి ఆర్టీఐ చట్టం ద్వారా వాస్తవాలు తెలుసుకొని ప్రశ్నించడం, కొన్ని సందర్భాల్లో వాటిని తిరగరాయే విధంగా చేయడంలో ఈ హక్కు ఎంతో ఉపయోగపడింది. యూపీఏ ప్రభుత్వం ఎన్ని గొప్ప చట్టాలు తీసుకొచ్చిందంటే సమాచార చట్టంతో పాటు ఆనాడు మహాత్మా గాంధీ పేరిట గ్రామీణ ఉపాధి హామీ చట్టం మన్రేగా, అది కూడా 2005లో తీసుకొచ్చినారు. అతి పేదవాడికి కనీసం 200 రోజులు పని దినాలుగా ఉంచుతూ ఆనాడు 100 రూపాయలతో మొదలైనటువంటి మన్రేగా అంచెలంచెలుగా ఎదుగుతూ 2014 నాటికి అది రెట్టింపైన సందర్భం. ఫారెస్ట్ రైట్స్ చట్టం 2006లో, విద్యా హక్కు చట్టం 2009లో, భూస్వాధీన సముచిత పరిహార చట్టం ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2013లో, జాతీయ ఆహార భద్రత చట్టం 2013లో, ఇలా 5-6 చట్టాలు తీసుకొచ్చి దేశ ప్రజలకి సంపూర్ణమైన హక్కుల్ని ప్రదానం చేసింది యూపీఏ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నేతృత్వంలో. ఈ చట్టాలు తేవడంలో సోనియా గాంధీతో పాటు యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధాన భూమిక పోషించినటువంటి సందర్భం. ఇంత గొప్ప చట్టాలు తీసుకొచ్చి ప్రజల చేరులో ప్రభుత్వాన్ని, ప్రజల ముంగిట్లో ప్రభుత్వాన్ని ఉంచితే దురదృష్టవశాత్తు 2014లో ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఒకటొకటిగా ఈ చట్టాలకి తూట్లు పొడుస్తూ పోయింది, ఈ చట్టాల్ని బలహీనపరుస్తూ పోయింది. సామాన్యుడికి యూపీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిపూర్ణ హక్కుల్ని కాలారాస్తూ పోయింది. ఉదాహరణకి 2005లో తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని, దాని మీద దాడులు జరిగాయి. ముఖ్యంగా 2013లో సవరణ ఈ చట్టం యొక్క స్వతంత్రతను బలహీనపరిచింది మరియు ఒత్తిళ్లకు అవకాశం ఇచ్చింది. ఈ చట్టంలో ఎంత వెసులుబాటు తీసుకొచ్చినారంటే 2019 సవరణలతో ఇన్ఫర్మేషన్ కమిషన్ యొక్క స్వతంత్రత బలహీనపరిచారు. మొదట్లో కమిషనర్కి 5 సంవత్సరాల స్థిర పదవి కాలం ఉండేది, కానీ ఆ పదవీ కాలాన్ని కూడా నిర్ణయించే అధికారం కేంద్రం తీసేసుకుంది. ఆఖరికి వారి వేతనాల్ని నిర్ణయించేది, సవరించే అధికారం కూడా కేంద్రం తీసేసుకుంది. దీంతో స్వయం ప్రతిపత్తిన కార్యక్రమాలు నిర్వహించినటువంటి సమాచార హక్కు చట్టం కమిషనర్లు కేంద్రం యొక్క ప్రభుత్వం యొక్క ఒత్తిళ్లకు లొంగే విధంగా ఆ వెసులుబాటు అవకాశం తీసుకుంది. అదేవిధంగా 2023లో డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టం సెక్షన్ 44(3)లో దీని ద్వారా ఇదివరకు చట్టంలో ఉన్నటువంటి అవకాశం, ఎంత గొప్ప ఆఫీసర్ కావచ్చు, పెద్ద నాయకుడు కావచ్చు, వారికి యొక్క వ్యక్తిగత సమాచారాన్ని కూడా ప్రజాహితానికి సంబంధించినప్పటికీ వెల్లడించవలసినటువంటి ఆ సమాచారాన్ని ఇదివరకు అవకాశం ఉండే. ఈ 2023 డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టం ప్రకారం ఆ అవకాశాన్ని కూడా తొలగించారు. ఇదే కాకుండా ఎన్ని రకాలుగా ఈ చట్టాన్ని నీరుగారుస్తూ వచ్చినారు ఈ 10 ఏళ్ళలో అంటే, కొన్ని సందర్భాల్లో వాస్తవాలు బయటికి తీసుకొచ్చి కమిషనర్లు స్వతంత్రంగా వ్యవహరిస్తే వారి మీద దాడులు చేయడం, ప్రాణాలు తీసేస్తామని బెదిరింపుకు పాల్పడడం, దాంతో ఈ వ్యవస్థని పగడ్బందీగా నిర్వీర్యం చేయాలని అసలు నియామకాలకు చెప్పకపోవడం. ఇలా కేంద్ర ఇన్ఫర్మేషన్ కమిషన్ చరిత్రలో 11 పోస్టులో కేవలం ఇద్దరు మాత్రమే కమిషనర్లు ఉన్నారు. 11 కమిషనర్లు ఉండాల్సిన చోట కేవలం ఇద్దరినే నియమించినారంటే ఆ చట్టం అసలు ఎందుకు పనికి రాకుండా చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రయత్నం. 2025 సెప్టెంబర్ తర్వాత చీఫ్ కమిషనర్ పదవి కూడా ఖాళీగా ఉంది. ఎంత దుర్మార్గం ఇది! ఇంత గొప్ప చట్టం ప్రపంచ దేశాలు హర్షించే స్థాయిలో మన్మోహన్ సింగ్ గారు చట్టం తీసుకొస్తే క్రమం ప్రకారం చాలా పగడ్బందీ వ్యూహంలో భాగంగా దీన్ని నీరుగారుస్తూ పోయినారు. యూపీఏ ప్రభుత్వంలో వారికి పరిపూర్ణ స్వేచ్ఛనిచ్చి ఫుల్ ప్లేజ్ కమిషన్ నియమించినట్టు చరిత్ర మనది. ఇది కాకుండా సమాచారం ఎవరన్నా సేకరిస్తే వారి మీద దాడులు. భోపాల్కు చెందిన పర్యావరణవేత్త షెహ్లా మసూద్ అక్రమ మైనం బయటపెట్టినందుకు ఆయన తన ఇంటి ముందే కాల్చి చంపిన సంఘటన. భోపాల్కు చెందినటువంటి బీజేపీ నాయకుల యొక్క అక్రమ మైనింగ్ కేసులు సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకొచ్చి బయటపడితే వారిని ఇంటి ముందటనే చంపినటువంటి సందర్భం.
ఆర్టీఐ యాక్ట్ ప్రకారం వాస్తవాలు తెలుసుకుంటే ఇముడ్చుకోలేనటువంటి బీజేపీ గుండాలు ఇలాంటి పర్యావరణవేత్తను కూడా కాల్చినప్పుడు సందర్భం. విజిల్ బ్లోయర్స్ ప్రొటెక్షన్ చట్టం, ఇది ఎంత గొప్ప చట్టం అంటే ఇది యూపీఏ ప్రభుత్వం 2 సభలో ఆమోదం చెందిన 2004 తర్వాత కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ దాన్ని అమలు చేయకుండా పక్కన పెట్టేసింది. ఆ చట్టానికి తిరోధకలు చేసింది. ఇన్ని చట్టాలు గొప్ప కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా నీరుగార్చడమే కాకుండా క్రమేణా దీనికి అసలు వాల్యూ లేకున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ ఏఐసిసి సమాచార హక్కు చట్టం లాంటి గొప్ప చట్టాన్ని తీసుకొచ్చి నిన్నటికి 20 ఏళ్ళైన సందర్భంలో ఇవాళ ప్రజలకి ఈ చట్టం యొక్క ప్రాముఖ్యత తెలవాలి, దానికి గొప్పతనం తెలవాలి. ఏ రకంగా 2014 తర్వాత ఫ్యాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం మోడీ అమిత్ షా నేతృత్వంలో ఈ చట్టాన్ని ఏ విధంగా తూట్టుపొడుస్తూ ఉన్నారు, ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఇది పనికిరాని చట్టంగా చేస్తూ ఉన్నారో ఇది ప్రజలకు తెలవాలనే ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంలో చేస్తున్నటువంటి డిమాండ్లు 2019లో సవరణ చేసి ఇన్ఫర్మేషన్ కమిషన్ యొక్క స్వతంత్రత దెబ్బతీసినందుకు దాన్ని ఇమ్మీడియట్గా పునరుద్ధరించాలి. పాత పద్ధతిన 5 సంవత్సరాల స్థిర పదవీ కాలం, రక్షిత సేవా నిబంధనలు కొనసాగించాలి. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన డిమాండ్. 5 సంవత్సరాలు యథావిధిగా వారికి స్థానచలనం లేకుండా పరిమితి సంవత్సరకాల స్థిరకాల పదవికాలం ఉండాలి. వారి వేతనం నిర్ణయించే అధికారం కేంద్ర ప్రభుత్వం వారికి ఉండకూడదు. అదేవిధంగా ఆర్టీఐ చట్టంలో ప్రజాహిత ఉద్దేశం దెబ్బతీసే డిపిడిపి చట్టంలోని సెక్షన్ 44(3)ను పునః పరిశీలించాలి. ఈ చట్టం ద్వారా వ్యక్తిగత సమాచారం తీసుకునే హక్కుని పౌరుడు కోల్పోతున్నాడు కాబట్టి దాన్ని పునః పరిశీలించాలి. కేంద్ర రాష్ట్ర కమిషనర్ ఖాళీలను పారదర్శకంగా సమయపాలనలో భర్తీ చేయాలి. ఇదొక డిమాండు. కమిషన్ పనితీరు ప్రమాణాలు నిర్ణయించి కేసుల పరిష్కార రేటును పబ్లిక్గా వెల్లడించాలి. కమిషన్లు ఎన్ని అప్లికేషన్లు వస్తున్నాయి, ఎన్నిటికి సమాచారం ఇచ్చాము, ఎన్నిటి పరిష్కారమైనవి బయటకు రావట్లే. సమాచార హక్కు కమిషనర్లకి ఎంత పవర్ ఉందంటే they can question anyone, they can even decide the matter also. So అవన్నీ కూడా ప్రభుత్వాలు గుప్పిట్లో పెట్టుకొని రాకుండా పోతా ఉంది.
ఆర్టీఐ వినియోగదారులు, విజిల్ బ్లోయర్స్ భద్రత కల్పించేలా విజిల్ బ్లోయర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ 2014 తీసుకొచ్చాము. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని అమలు చేయట్లేదు. ఇమ్మీడియట్గా అమలు చేయాలి. కమిషన్లో పాత్రికేయులు, కార్యకర్తలు, విద్యావేత్తలు, మహిళలకు ప్రాతినిధ్యం పెంచాలి, కల్పించాలి. ఇదొక డిమాండ్. ఆర్టీఐ చట్టం ఆధునిక భారత ప్రజాస్వామ్యంలో గొప్ప సంస్కరణలు ఒకటి. ఇది ప్రజలకి అధికారాన్ని ప్రశ్నించేటువంటి బ్రహ్మాస్త్రం. దాన్ని బలహీనపరిచే ప్రక్రియ ఏది కూడా ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ యాక్సెప్ట్ చేయదు. కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా దాన్ని వ్యతిరేకిస్తుంది. పునః పరిశీలించి 2014లో తీసుకొచ్చిన మార్పులన్నీ కూడా తిలోదకాలిచ్చి 2004, 2005లో వచ్చిన చట్టం యథావిధిగా కొనసాగించే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ 20 సంవత్సరాలు సందర్భంగా భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని రక్షించడానికి, బలోపేతం చేయడానికి మరియు ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు, సమయపాలిత సమాధానం పొందే హామీ కల్పించడానికి తమ నిబద్ధతని చాటుకుంటుంది, పునర్ఘాటిస్తుంది. ఇది ఏఐసిసి యొక్క ప్రమాణము. ఇవాళ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమాచార హక్కు చట్టం ప్రజ్వరిల్లాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఇది ప్రజలకు ఇచ్చినటువంటి గొప్ప బ్రహ్మాస్త్రం. ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రం ఇది బ్రహ్మాస్త్రం లాగానే కొనసాగాలి. దీన్ని నిర్వహించే ప్రక్రియ ఏది కూడా కాంగ్రెస్ పార్టీ సమర్థించదు. దీంతో పాటు ఆనాడు తీసుకొచ్చిన గొప్ప చట్టాలు, పనికి ఆహార పథకం దాదాపు ఈ 10 ఏళ్ళలో 50%కు పైగా నిధులు కోతపెట్టినారు. బీదవానికి కనీసం పని దినాలు ఉండాలని ప్రతిపాదించి ఈ చట్టం చాలామంది బీదవారికి కడుపు నింపిన చట్టం. దీనికి ఇచ్చే బడ్జెట్లో విపరీతంగా కోత పెట్టినారు. ఫారెస్ట్ రైట్ చట్టానికి కేంద్ర ప్రభుత్వమే తూట్లు పొడుస్తూ ఉంది. అదాని కోసమో అంబానీ కోసమో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ చట్టాన్ని తిలోదకాలిస్తూ దాన్ని నిర్వీర్యం చేస్తూ కేంద్రం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి పర్మిషన్ ఇచ్చినట్టు సందర్భం మైనింగ్ కొరకు ఫారెస్ట్ యాక్ట్ చట్టం నిర్వీర్యం అవుతా ఉంది. ఆహార భద్రత చట్టం కూడా చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో అది అమల్లోకి రావట్లేదు. భూస్వాధీన చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం పరిపూర్ణంగా దీన్ని అమలు చేయట్లేదు. ఇంత గొప్ప చట్టాలు తీసుకొచ్చినటువంటి మహనీయులు మన్మోహన్ సింగ్ గారికి జోహార్లు. ఆ చట్టాలు రావడానికి ఆనాడు దోహదపడినటువంటి మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ఆనాడు నాయకత్వం వచ్చినట్టు యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారికి ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చట్టాలన్నీ కూడా కాపాడుకునేందుకు యథావిధి కొనసాగించుకు పౌరులందరూ కూడా సిద్ధం కావాలని పిలుపునిస్తా ఉన్నాం. ధన్యవాదములు. ఏమండి,
రంగారెడ్డి జిల్లాలో సమాచార చట్టాన్ని గురించి అడిగితే జవాబు కూడా ఇవ్వట్లేదు.
అందుకే ఈ చట్టం బలోపేతం కావాలంటే కేంద్ర ప్రభుత్వం యథావిధిగా పాత రూపంలో ఈ చట్టాన్ని అమలు చేయాలి, నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలి. ఇది ప్రజల కోసం తీసుకున్న చట్టం, ఇది యథావిధిగా అమలు కావాలనేది మా ప్రయత్నం.
పార్టీలో మరోసారి పంతుల పార్టీలో వరంగల్ జిల్లాకు సంబంధించి
మంత్రులు ఏదైనా అది మా కుటుంబ సమస్య, మా దృష్టికి కూడా వచ్చింది. ముఖ్యమంత్రి గారు నేను కూర్చొని దాని సమస్య పరిష్కరింప చేస్తాం.
మీకేమైనా కంప్లీట్ ఇచ్చారా సార్?
వచ్చారు సీతక్క గారు కూడా, కొండ సూర్య గారు ఇద్దరు కూడా మాట్లాడినారు. అది కంప్లైంట్ లాగా కాకుండా ఒకటి ఉన్నట్టు సమాచారం నాకు ఇచ్చినారు. డెఫినెట్గా మాట్లాడేది పరిష్కరింపజేసే ప్రయత్నం చేస్తాం. పెద్ద సమస్య కాదు అది, చిన్న అది సమాచార లోపం వల్ల జరిగింది.
రాష్ట్ర సమాచార కమిషన్లో పూర్తి స్థాయి నియామకాలు జరగలేదు. బీసీ, ఎస్సీ, మాల, గిరిజన ఎస్టీలకి అందులో ప్రాధాన్యత లేదు.
ఇంకా కొన్ని సమాచార కమిషన్లు ఇక్కడ వేయాల్సి ఉంది. డెఫినెట్గా సోషల్ ఇంజనీరింగ్ అనేది దాంట్లో ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
తర్వాత హర్యానాలో ఐపీఎస్
ఎస్, దాన్ని కూడా మర్చిపోయాను. హర్యానాలో జరిగినటువంటి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి యొక్క ఆత్మహత్య తీవ్ర కరత చెందేటువంటి విషయం ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఐపీఎస్ అధికారి, ఆ స్థాయిలో ఉన్న అధికారి కూడా కుల వివక్ష గురైనారంటే మరి సమాజము ఎటువైపు పోతుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ ఆత్మహత్యకు ప్రేరేపించినటువంటి అధికారులందరినీ కూడా శిక్షించాలి. ఒక ఎస్పీని మాత్రమే ట్రాన్స్ఫర్ చేశారు. దీనిలో ప్రధాన పాత్ర పోషించిన డీజీపీ, ఆ డీజీపీ ఆదేశాల మేరకే ఆ ఎస్పీ ఆ రకంగా ప్రవర్తించినాడని అక్కడ వాస్తవాలు బయటకు వచ్చినప్పటికీ కూడా దాని మీద చర్యలు ఉండకపోవడం, కేంద్ర హోంశాఖ మాత్రం ఇంతవరకు స్పందించకపోవడం, ఇది చాలా శోచనీయ అంశం. ఒక ఐపీఎస్ సీనియర్ అధికారే కుల వివక్ష గురవుతే మరి బీజేపీ ఫ్యాసిస్ట్ పాలనలో సామాన్యుడి పరిస్థితి ఏంటి? దీన్ని ఏఐసిసి, పిసిసి తీవ్ర సమస్యగా పరిగణిస్తూ ఉంది. చనిపోయిన అధికారికి మా నివాళులు, వారి భార్యతో కూడా మేము సంప్రదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వారికి సంపూర్ణంగా ఉంటుందనే మాట మా అధినేత్రి సోనియా గాంధీ గారు వారితో మాట్లాడి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి బాసటగా ఉంటుంది.
2 రోజుల క్రితమే పొన్నం ప్రభాకర్ అడ్డూరు లక్ష్మణ్ పంచాయతీ, ఇప్పుడు మళ్ళీ ఇంకో పంచాయతీ.
ఈ కుటుంబం ఉన్నప్పుడు చిన్న చిన్న అన్నదమ్ములు, అక్క అన్న చెల్లెల మధ్య కొంత చిన్న చిన్న తగాదాలు ఉంటాయి.
కుటుంబ పంచాయతీ అంటే కుటుంబంలో
మా కుటుంబం పెద్ద రాహుల్, రేవంత్ రెడ్డి గారు, మేము డెఫినెట్గా దాన్ని సమస్య పరిష్కారం చేసుకుంటాం.
కాదు సార్, ఇప్పుడు ఇంట్లో సమస్య అయితే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి కానీ బయటకు వచ్చి మాట్లాడుకోవాలి.
అదే బయటకు వచ్చింది కాబట్టి దాన్ని సమస్య పరిష్కారం
ఈసారి ఎవరు మాట్లాడినా క్షమించేది.
డెఫినెట్గా. ఇంకెవరు మాట్లాడలే కదా, క్షమించరాకుండా ఉండే స్థాయికి ఎవరు మాట్లాడలేదు.
అంటే మీ మంత్రి మీద అట్లా స్టేట్మెంట్ ఇచ్చినా
డెఫినెట్ అది నోటీస్కి తీసుకొచ్చినారు. దాని మీద డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు సాయంత్రం రాగానే మాట్లాడతారు. అదే అది ఎంతవరకు ఆ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అసలు ఆ కంప్లైంట్లో పస ఎంత ఉంది, వారు చెప్పిన దాంట్లో వాస్తవం ఎంత ఉంది, ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను.
ఇక్కడ సీఎం పిసిసి చీఫ్ పట్టించుకోకపోవడం వల్ల ఏఐసిసి దాకా పోయారు సార్.
న్యాచురల్గా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాస్వామిక స్వేచ్ఛ, ఎవరన్నా మీరు కానీ ఇంకెవరు కానీ ఏఐసికి లెటర్ రాయొచ్చు. ఇదే మోడీ ఆ కార్యాలయం కాదు ఏఐసి అంటే. ఏఐసిసి ఎప్పటికీ వినతులు స్వీకరిస్తూనే ఉంటుంది. సామాన్యుడు పోవచ్చు, మంత్రులు పోవచ్చు, ఎమ్మెల్యే పోవచ్చు, ఎవరైనా పోవచ్చు. దేవాలయాలు మా ఆఫీసులు ఎవరైనా రావచ్చు, అర్జీ పెట్టుకోవచ్చు. ఏది ఏమైనా సమస్య చాలా చిన్నది, దాని సమస్యకు పరిష్కారం చేస్తాం.
అంటే మీ మధ్య సమస్య వచ్చింది కానీ బయట పార్టీ దాన్ని
ఇంకా మీరు దాన్ని పెద్దది చేస్తున్నారేమో కానీ సమస్య మాత్రం చిన్నదే.
బయట పార్టీ
ఎనీథింగ్ ఈ సమాచార చట్టం విషయంలో ఇది మనందరి సమస్య, ఇది భవిష్యత్తుకి సంబంధించిన సమస్య. దీన్ని చాలా సీరియస్గా మీరు కూడా పరిగణించాలని మీ అందరికీ విజ్ఞప్తి. Thank you. Yeah, Delhi BC విషయంలో నిన్న కూడా నేను నిజామాబాద్ చెప్పాను. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రలు కుయంత్రాలకి మేము భయపడము. బీసీ 42% రిజర్వేషన్ విషయంలో మా పార్టీ చిత్తశుద్ధి, మా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి, మహేష్ గౌడ్ యొక్క చిత్తశుద్ధి ఏంటో ఇదివరకే చూసినారు. 3 చట్టాలు, ఒక ఆర్డినెన్స్, ఒక జీవో ఇచ్చినాము. హైకోర్టు ఇంటరిమ్ స్టే ఇచ్చింది. వెనక్కి తగ్గట్లేదు మేము మళ్ళీ స్పష్టం, వెనక్కి తగ్గట్లేదు. We are going to file, మేము సుప్రీంకోర్టు దర్వాజా తట్టబోతా ఉన్నాం. దీనికి సంబంధించి రేపు కూడా నేను ఢిల్లీ, మా ఇద్దరు మంత్రులు నేను కూడా ఢిల్లీ పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు అప్పీల్ చేయాల్సిందిగా వారు సూచించినారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు. ఇంకే ఆప్షన్స్ ఉన్నా అవైల్ చేసుకుంటాము. ఇలా బీసీ బిల్లుకి నర నరాల వ్యతిరేకత పెంచుకొని అడుగడుగున వ్యతిరేకం చేసిన బీజేపీ పార్టీ మాట్లాడుతూ ఉంది. బిల్లులు ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నాయి? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. గవర్నర్ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఎందుకు బిల్లుకు పెండింగ్ ఉందని ఒక్కసారి అడిగినారా బీజేపీ నాయకులు? పోనీ కేంద్రానికి వెళ్ళి మేము వస్తే వస్తామంటారు, మీ ప్రభుత్వం ఉంది, మీరు ఆ పార్టీలో సభ్యులుగా ఉన్నారు, మరి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఎందుకు అడగట్లేదు?
ఈ విషయాలు బీసీలు గ్రహిస్తలేరు అనుకుంటా ఉన్నారు మా నాయకులు. పాపం అన్ని ఆలోచిస్తే అన్ని చూస్తా ఉన్నారు. మీ చేతిలో ప్రభుత్వం ఉంది, మీరు ఆ ప్రభుత్వం ప్రతినిధులుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఎందుకు వెళ్ళి మోడీని అడగట్లేదు బీసీ విషయంలో? మీరు తలుచుకుంటే మీరందరూ తలుచుకుని మేము కూడా వస్తాం మీతోని. ఒకరోజు సమస్య ఇది. దీన్ని కావాల్సుకొని తొక్కిపెట్టి బిల్లులను ఆపెట్టి బీసీ జనానికి నోటికాడికి వచ్చిన కూడిని తలదన్నుతా ఉన్నారు ఈ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. బీజేపీ ఆడే డ్రామాలో బీఆర్ఎస్ పాత్ర ఉంది. వారిని కలుపుకొని దీన్ని అడ్డగిస్తా ఉన్నారు.
బీజేపీ ఎందుకు బంధుకు కాల్ఫర్ చేశారు? మీరు మద్దతు
అరే బంధు ఈ విషయంలో దేనికైనా సిద్ధం. అసలు చేయాల్సిన చోట చేయకుండా బంధు కాలు ఇవ్వడానికి విడ్డూరంగా వాళ్ళు ఎవరు బంధు కాలు ఇవ్వడానికి? బీసీ సంఘాలు బండు కాలిచ్చినాయి, మేము పార్టిసిపేట్ చేస్తాం. బీసీ సంఘాలను కలిసి వచ్చి అడిగితే బీసీ సంఘాలు ఢిల్లీలో ధర్నా చేస్తే పార్టిసిపేట్ చేసింది ఎవరు? మా ముఖ్యమంత్రి గారు, నేను, ఎమ్మెల్యేలు, మంత్రులంతా పార్టిసిపేట్. మీరు ఎక్కడ ముఖం చాటేశారు ఆ రోజు? ఎక్కడ దాక్కున్నారు? నేను మా సీనియర్ నాయకులు ఈటల రాజేందర్ని అడుగుతున్నా, ఎక్కడ దాక్కున్నావు అన్నా నువ్వు? మేము ధర్నా చేసి మేము పిలిస్తే మీరు రారు, ఓకే పార్టీలు వేరు. బీసీ సంఘాలు ధర్నా చేసినా మీరు ఎక్కడ దాక్కున్నారు? ఎక్కడ తలదాచుకున్నారు మీరు? బండి సంజయ్ గారు ఎక్కడున్నారు? అరవింద్ గారు ఎక్కడున్నారు? ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? బీసీ సంఘాలు ధర్నా చేస్తారు, కాంగ్రెస్ పార్టీ పిలుస్తారు, మీరు ముఖ చాటేస్తారు. తీరా కోర్టు నిర్ణయం వచ్చితే రకరకాలుగా మాట్లాడతారు. ఈ ప్రజలు గ్రహిస్తలేరేంటి ఇవన్నీ? బీజేపీ పార్టీ నరానరాల బీసీ వ్యతిరేక పార్టీ, బీఆర్ఎస్ దానికి జోడైంది. వారు బాటంగా వ్యతిరేకిస్తే వీళ్ళు ఎన్నుకుంటే చీకటి ఒప్పందంలో భాగంగా వీళ్ళు ఇండైరెక్ట్ గా వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. బీసీ రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ప్రజలకు ఇప్పటికీ అర్థమైంది. ఎంత దూరం పోతా ఉన్నాం మేమని. సంవత్సరం క్రితం ఎన్నికలు పెట్టాలి, ఎందుకు పెట్టట్లే? ఎందుకు ఆపం ఎన్నికలు? కేవలం 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో, ఒక చిత్తశుద్ధితో. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని బయటకు వచ్చి ప్రకటన కూడా చేస్తారు, అసెంబ్లీలో ఓటేస్తారు, పార్లమెంట్లో అడ్డగిస్తారు. ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి? రెండు నాలుగు దూరం ఎందుకు మీకు? ప్రజలు గ్రహిస్తున్నారు ఇవన్నీ.
హైకోర్టు ఎన్నికలు పెట్టుకోవాలని చెప్పింది.
హైకోర్టు ఆర్డర్లో క్లియర్ గా ప్రైమ ఫేసి ఈ ప్రభుత్వం చేపట్టిన ప్రక్రియ మొత్తం లోపభూయిష్టంగా ఉన్నది, ట్రిపుల్ టెస్ట్ మాత్రం అది వాళ్ళు ఫాలో కాలేదు క్లియర్ గా రాసేసారు.
కాస్ట్ సర్వే చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో 56.37% చేంజ్ ఉందనేది ఎస్టాబ్లిష్ అయింది.
3-3.
33% ఉందని ఎస్టాబ్లిష్ అయింది. ఇది అఫీషియల్ డాక్యుమెంట్. సరే, దాన్ని బహిర్గతం చేయాలన్న భవిష్యత్తు బహిర్గతం చేస్తాం. సుప్రీంకోర్టు వెళ్తా ఉన్నాం, అక్కడ ఇచ్చే సూచన ప్రకారం దీన్ని బహిర్గతం చేస్తాం. ట్రిపుల్ టెస్ట్కి సరిపడా దాని నాణ్యత పెంచుతాం. డెఫినెట్గా కోర్టులో సాధించుకుంటాం. ఇలా ఎన్నికలకు పోవచ్చు అని కోర్టు చెప్పింది. 50% ఎందుకు మనం పోవట్లే? అది మా చిత్తశుద్ధి. ఇలా ఎన్నికలు పోయే అవకాశం ఉంది, ఎందుకు పోవట్లేదు? బీసీ 42% రిజర్వేషన్ అనేది మాకు ప్రయారిటీ. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మాకు కానీ, మా రాహుల్ గాంధీ గారు ఇది ఒక ప్రయారిటీ అంశం. ఆ దశగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇలా బీజేపీ మాట్లాడినా, బీఆర్ఎస్ మాట్లాడినా కళ్ళబొల్లి కబుర్లు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. మీరు ఎక్స్పోజ్ అయి ఉన్నారు, బోన నిలబడి ఉన్నారు ముద్దాయిలుగా, బీసీ వ్యతిరేకులుగా మీరు బోన నిలబడి ఉన్నారు. మీరు బీసీలు ఎన్ని కలబోలు మాట చెప్పినా బీసీ జనం నమ్మరు.
6 గ్యారంటీలు 42%
6 గ్యారెంటీల్లో 80% అంశాలు పూరిస్తాం, అది తెలుసుకోవాలి వాళ్ళు. 6 గ్యారెంటీలాగా ఏంటి? 6 గ్యారెంటీలాగా ఈ దేశ చరిత్రలో 6 గ్యారెంటీల్లో 80% అంశాలు పూరిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 2 బెడ్రూమ్లు ఇల్లు ఎక్కడిచ్చింది? ఎన్ని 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 బెడ్రూమ్లు ఇచ్చారు మీరు? మేము వచ్చాక ఇందిరమ్మ పెళ్ళరా ఇలా వేల ఇల్లు ఇస్తున్నాం. ఒక కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు అంటే దాదాపు 40 లక్షల ఇల్లు ఇలా మొదటి విడత 40-45 లక్షల ఇల్లు మొదటి విడతకి ఇచ్చాం. ఆ ఘనత మాది. 500 సిలిండర్ బోనస్ ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఇస్తా ఉన్నాం. 200 లోపు యూనిట్ కరెంటు కాలితే 80% ఇండ్లు ఇలా గ్రామీణ ప్రాంతాల్లో వాడుకుంటా, ఫ్రీ కరెంట్ వాడుకుంటా ఉన్నాయి. ఎవరిస్తా ఉన్నారు? ఎవరు ఈ సంక్షేమం అంత ఎక్కడిది? ఏంటి 6 గ్యారెంటీలు? 1-2 అంశాలు అమలు కాకుండా 6 గ్యారెంటీలు ఫెయిల్ అయినట్ట? అసలు 6 గ్యారెంటీల వ్యవస్థ అనేది ఇలా దేశానికే రోల్ మోడల్ ఇది. తెలంగాణలో సోనియా గాంధీ గారు వాగ్దానం ఇచ్చిన 6 గ్యారెంటీల స్కీమ్ దేశానికి రోల్ మోడల్. ఇలా మేము చెప్పుకోలేకనా? ఇవన్నీ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు, ప్రజలకు అందుతా ఉన్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ ఆపోజిషన్ నాయకులు నలుగురు ఐదుగురు మాట్లాడితే ప్రజలేం మభ్యపడిపోరు. వాస్తవంగా ప్రజలకు సంక్షేమం అందుతా ఉంది దేశంలో, ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ అందుతా ఉంది, రోడ్లు ఆధునీకరణ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ లోపం ఉంది? రమ్మనండి చర్చకి. ఏ నాయకుడు వస్తాడో రమ్మనండి, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం 23లో వచ్చిన తర్వాత మేము ఇస్తున్న సంక్షేమం, మేము ఇస్తున్న అభివృద్ధి చర్చకు సిద్ధంగా ఉన్నాం. 10 ఏళ్ళలో మీరు ఇచ్చిన అభివృద్ధి, 10 ఏళ్ళలో మీరు ఇచ్చిన సంక్షేమం మీద చర్చకు సిద్ధమా? అడుగడుగున మోసం చేశారు, బీసీలు మోసం చేశారు, ఎస్సీలు మోసం చేశారు, ఎస్టీలు మోసం చేశారు, బలహీన వర్గాలు మోసం చేశారు. ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలి. 40 లక్షల కార్డులు అప్లికేట్ పెడితే ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. ఇలా 40 లక్షల రేషన్ కార్డులు ఇచ్చి శబాషి కొట్టించుకున్నాం మేము. రండి, ఎక్కడికి చర్చకు వస్తారు? ఏ నాయకుడు వస్తారు రమ్మనండి. మేము ఇస్తున్న సంక్షేమం, ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, ఇవాళ ప్రజలు సంతోషంగా ఉన్నారు. మీరు మధ్యలో సిద్ధ మాట్లాడితే ప్రజలు మభ్యపడిపోరు. కాంగ్రెస్ పార్టీ కమిటెడ్గా ఉంది. ఇలా 7 లక్షల చిల్లర కోట్ల అప్పులో పెట్టిపోయినా దాన్ని సరి చేసుకుంటూ మా ముఖ్యమంత్రి గారు, మా ఆర్థిక మంత్రి భట్టి గారు దాన్ని సరి చేసుకుంటూ మెల్లమెల్లగా ఈ ఖర్చులు భారం తగ్గిస్తూ ప్రజలకి వాళ్ళ సంక్షేమం మాత్రం ఇస్తా ఉన్నాం. ఎక్కడ కాంప్రమైజ్ కావట్లే, ఇన్ని ఇబ్బందులు ఉన్నా. ఇది మా కమిట్మెంట్. Thank you.
Jubilee.
13th నుంచి.